ఓం నమో నారాయణాయ. శ్రీ మహావిష్ణువు బ్రహ్మాండాన్ని ఉద్ధరించటానికి శ్రీకృష్ణుడిగా జన్మించిన కృష్ణ జన్మాష్టమిని కృష్ణాష్టమి, గోకులాష్టమి లేదా అష్టమి రోహిణి అని కూడా పిలుస్తారు. ఉట్ల పండుగ అని కూడా పిలువబడే శ్రీకృష్ణ జన్మాష్టమి రోజు ఏ విధంగా పూజ చేస్తే మంచిది, ఆ కృష్ణుడికి ఏ నైవేద్యం పెడితే ఫలితం దక్కుతుంది, ఏ దీపం వెలిగిస్తే ఐశ్వర్యవంతులు అవుతారు, కృష్ణాష్టమి రోజు పాటించవలసిన నియమాలేంటి, ఇటువంటి విషయాలన్నీ కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. శ్రీకృష్ణుడి జననం, ఆయన జీవితం అంతా ఓ అద్భుతం. యుగయుగాలుగా ఆయన తత్వం, ఆయన జీవితం మానవ జాతిని విశేషంగా ప్రభావితం చేస్తోంది. ఉత్తరప్రదేశ్లోని మధురలో కృష్ణుడు జన్మించినట్టు పురాణాలు చెప్తున్నాయి. పురాణాల ప్రకారం మధురలో ఉగ్రసేనుడు ఒక ప్రముఖ యాదవరాజు. ఉగ్రసేన మహారాజు వృద్ధుడు కావటం వలన అత్యాసపరుడైన అతని కొడుకు కంసుడు తన తండ్రిని కారాగారంలో పెట్టి అధికారాన్ని చేజిక్కించుకుంటాడు. మరోవైపు కంసుడు చెల్లెలు దేవకి మరొక యాదవరాజైన వసుదేవుణ్ణి వివాహం చేసుకుంటుంది. పెళ్ళైన తరువాత కొత్త దంపతులను కంసుడు తన రథంలో తీసుకుని వెడుతున్నప్పుడు ఆకాశవాణి భవిష్యత్తు పలుకుతుంది. ఓ కంస, నీ చెల్లెలి పెళ్లి తరువాత నువ్వు ఎంతో ఆనందంగా ఆమెను తీసుకువెడుతున్నావు. కానీ నీ చెల్లెలకు పుట్టే ఎనిమిదవ శిశువు నిన్ను వధించటం జరుగుతుంది. ఇదే నీ అంతం అని చెప్తుంది. కంసుడు ఒక్కసారిగా ఉగ్రుడవుతాడు. ఓహో, ఆమె ఎనిమిదో బిడ్డొచ్చి నన్ను చంపుతుందా? నేను ఆమెను ఇప్పుడే చంపేస్తాను. ఆమె తన ఎనిమిదో బిడ్డకు ఎలా జన్మనిస్తుందో నేను చూస్తాను అని హూంకరిస్తాడు. అక్కడే కత్తి తీసి తన చెల్లెలు తల నరకబోతాడు. పెళ్లికొడుకైన వసుదేవుడు కంసుణ్ణి అర్థిస్తాడు. దయచేసి ఆమె ప్రాణం తీయకు, ఆమె ఎనిమిదో సంతానమే కదా నిన్ను చంపేది. నేను మాకు పుట్టిన పిల్లలందరినీ నీకిస్తాను, నువ్వు వాళ్ళని చంపొచ్చు, కానీ దయచేసి నా భార్యను వదిలిపెట్టు అని కంసుడితో వసుదేవుడు ఒక ఒప్పందాన్ని కుదుర్చుకుంటాడు. కాని కంసుడు తన ప్రాణం మీదున్న తీపితో చెల్లెల్ను బావను గృహ నిర్బంధంలో ఉంచి ఎప్పుడూ కాపలా ఉండేటట్లు ఏర్పాట్లు చేస్తాడు. మొదటి బిడ్డ పుట్టగానే కాపలా వాళ్లు కంసుడికి వార్తను చేరవేస్తారు. ఆయన రాగానే దేవకీ వసుదేవులు ఎనిమిదవ సంతానమే కదా నిన్ను చంపేది, ఈ బిడ్డను ప్రాణాలతో వదిలేయి అనంటూ ఏడ్చి ప్రాధేయపడతారు. అయితే కంసుడు వారి వేదనను పట్టించుకోకుండా బిడ్డను తీసుకుని కాళ్లు పట్టుకుని ఒక రాయి కేసి బాదుతాడు. ప్రతిసారి ఒక శిశువు జన్మించటం, ఆ తల్లిదండ్రులు కంసుణ్ణి ఎన్నో విధాలుగా ప్రాధేయపడడం, ఆయనేమో ఎవ్వర్నీ ప్రాణాలతో వదిలేకపోవటం, ఇదిలా జరుగుతూనే వస్తోంది. ఎనిమిదవ బిడ్డ బహుళపక్షం అష్టమి రోజున ఉరుములతో వర్షం పడుతున్నప్పుడు జన్మిస్తుంది.
అప్పుడు ఒక అద్భుతం జరుగుతుంది. కారాగారం తలుపులు వాటంతటవే తెరుచుకుంటాయి. కాపలా వాళ్ళందరూ కూడా నిద్రలోకి జారిపోతారు. వసుదేవుడి సంకెళ్ళు తెగిపోతాయి. వసుదేవుడు ఇదంతా దైవలీలగా భావిస్తాడు. వెంటనే ఆయన బిడ్డనెత్తుకుని ఏదో మార్గనిర్దేశం జరిగినట్లుగా యమునా నది వైపుకు నడుస్తాడు. ఆ ప్రదేశమంతా కూడా వరదతో మునిగి ఉన్నా కూడా ఆశ్చర్యంగా ఆయన నదిని దాటే మార్గం తెరుచుకునే ఉంటుంది. వసుదేవుడు నదిని దాటి నంద యశోదల ఇంటికి వెడతాడు. యశోద అప్పుడే ఒక ఆడబిడ్డకు జన్మనిస్తుంది. అది ఎంతో కష్టమైన ప్రసవం కావడం వల్ల ఆమెమో స్పృహలో ఉండదు. వసుదేవుడు ఈ ఆడపిల్ల స్థానంలో కృష్ణుడి నుంచి ఆ ఆడపిల్లను తీసుకుని తిరిగి కారాగారానికి వచ్చేస్తాడు. అప్పుడు ఆ ఆడపిల్ల ఏడుస్తుంది. కాపలా వాళ్ళు వెళ్ళి కంసుడికి వార్త చేరవేస్తారు. కంసుడు అనుమానంతో కాపలా వాళ్లను ప్రశ్నిస్తే వారు భయపడి తామంతా చూశామని, ఆడపిల్లే పుట్టింది అని చెప్తారు. ఇది కేవలం ఒక ఆడపిల్ల, ఒక ఆడపిల్ల నిన్ను చంపలేదు. అదే ఒక మగపిల్లాడు అయ్యుంటే అతను నిన్ను చంపగలిగేవాడేమో, కానీ ఇది ఒక ఆడపిల్ల, ఈ పాపను వదిలిపెట్టు అని కంసుణ్ణి దేవకీ వసుదేవులు అర్థిస్తారు. కానీ కంసుడు కనికరించడు. ఆ బిడ్డ కాళ్లను పైకెత్తి నేలకేసి కొట్టబోతాడు. అప్పుడు ఆ బిడ్డ కంసుడి చేతి నుంచి జారిపోయి ఎగిరి బయటకు వెళ్ళిపోయి నిన్ను చంపేవాడు మరెక్కడో ఉన్నాడు అని చెప్పి మాయమవుతుంది. ఆ విధంగా గోకులం చేరిన కృష్ణుడు రాజు కొడుకే అయినా కూడా ఒక సాధారణమైన గోవుల కాపరిగానే పెరుగుతాడు. శ్రీ మహావిష్ణువు ఎనిమిదవ అవతారమైన శ్రీకృష్ణుడు జన్మించిన అష్టమినే కృష్ణాష్టమిగా మనం నేడు జరుపుకుంటూ వస్తున్నాం. ఇక కృష్ణాష్టమిని ఎలా జరుపుకోవాలో కూడా ఇప్పుడు తెలుసుకుందాం. కృష్ణాష్టమి రోజు సూర్యోదయానికి ముందే నిద్ర లేచి తలస్నానం చేసి పసుపు రంగు బట్టలు ధరించండి. తరువాత ఇంటిని, పూజా మందిరాన్ని చక్కగా శుభ్రం చేసుకోండి. గడపకు పసుపు కుంకుమ, గుమ్మానికి తోరణాలు, పూజా మందిరంలో ముగ్గులు వేయాలి. పూజకు ఉపయోగించే పటములకు పసుపు కుంకుమ, గంధం, పుష్పాలతో చక్కగా అలంకరించుకోవాలి. పూజ గదిలో ఓ మందిరాన్ని ఏర్పాటు చేసుకుని శ్రీకృష్ణుడు రాధతో గల ఫోటోని కానీ ప్రతిమను కానీ ఉంచండి. పూజకు పసుపు రంగు అక్షింతలు, కదంబ పుష్పములు, సన్నజాజులతో మాల, నైవేద్యానికి పానకము, వడపప్పు, మధురమైన ఫలాలు వంటివి సిద్ధం చేసుకోవాలి. తదనంతరం మధ్యాహ్నం పన్నెండు గంటలకు పూజను ప్రారంభించాలి. కంచు దీపంలో కొబ్బరి నూనె పోసి ఐదు దూది ఒత్తులతో దీపాన్ని వెలిగించాలి. దీపారాధనకు ఆవు నేతితో హారతిని సిద్ధం చేసుకోవాలి. నుదుటిన సింధూరం ధరించి తూర్పు దిక్కునకు తిరిగి ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి.
శ్రావణ మాసంలో లభించే పళ్ళు, సొంటి, బెల్లం కలిపిన వెన్న, పెరుగు, మీగడ స్వామికి నైవేద్యంగా పెట్టాలి. ఊయలలు కట్టి అందులో శ్రీకృష్ణ విగ్రహాల్ని పడుకోబెట్టి ఊపుతూ రకరకాల పాటలు, కీర్తనలు కూడా కొంతమంది పాడుతూ ఉంటారు. పురవీధుల్లో ఎత్తుగా ఉట్లు కట్టి పోటీపడి వాటిని కొడుతూ ఉంటారు. అందుకే ఈ పండుగని ఉట్ల పండుగ లేదా ఉట్ల తిరునాళ్ళు అని పిలవడం కూడా జరుగుతుంది. ఇక పూజ సమయంలో బాలకృష్ణ స్తోత్రం, శ్రీకృష్ణ సహస్రనామాలు, శ్రీమద్భాగవతములతో శ్రీకృష్ణుణ్ణి స్తుతించాలి. ఆ తరువాత శ్రీకృష్ణుడికి నైవేద్యములు సమర్పించి దీపారాధన కావించుకుని పూజను ముగించాలి. ఇక కృష్ణాష్టమి రోజున ఒంటిపూట భోజనం చేసి శ్రీకృష్ణుడికి పూజ చేసి శ్రీకృష్ణ దేవాలయాలు, గౌడీయ మఠములను దర్శించుకునే వారికి కోటి జన్మల పుణ్యఫలం సిద్ధిస్తుందని మన పురాణాలు చెప్తున్నాయి. ఆలయాల్లో కృష్ణ అష్టోత్తర పూజ, కృష్ణ సహస్రనామ పూజ చేయించే వారికి వంశాభివృద్ధి, అష్టైశ్వర్యాలు చేకూరుతాయని మన పండితులు చెప్తున్నారు. గోకులాష్టమి రోజున ఇంటికి వచ్చే స్త్రీలకు తాంబూలంతో పాటుగా శ్రీకృష్ణ నిత్య పూజ పుస్తకాల్ని కూడా అందచేస్తే సకల సంపదలు సిద్ధిస్తాయని మన పెద్దలు చెప్తారు. భక్తి శ్రద్ధలతో శ్రీకృష్ణ జయంతి వ్రతంగా ఆచరిస్తే గోదానం చేసిన ఫలితం, కురుక్షేత్రంలో సువర్ణదానం చేసిన ఫలం దక్కుతుందని బ్రహ్మాండ పురాణం చెప్పింది. కలియుగంలో కల్మషాల్ని హరించి పుణ్యాల్ని ప్రసాదించే పర్వదినం కృష్ణాష్టమని మన పురాణాల్లో చెప్పడం కూడా జరిగింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విశేషాలు తెలుసుకోవాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.